ఆత్మబంధువులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈ రోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం ఒక ఉపమానం గురించి తెలుసుకుందాం. ఓకే, ఉపమానం ఏంటి అంటే, ఒక్క నిమిషం. పచ్చి పాలు వికారంగా ఉంటాయి, కాచిన పాలు కమ్మగా ఉంటాయి. అలాగే ధ్యానం చేయని వాళ్ళ మాటలు అశాంతిని కలిగిస్తాయి, ధ్యాని మాటలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఇది ఈరోజుటి మన ఉపమానం. దీని గురించి మనం తెలుసుకుందాం. ఏంటి? పచ్చి పాలు వికారంగా ఉంటాయి, కాచిన పాలు కమ్మగా ఉంటాయి. ధ్యానం చెయ్యని మాటలు అశాంతిని, ధ్యానం చెయ్యని వాళ్ళు మాట్లాడితే అశాంతిని కలిగిస్తాయి, ధ్యానం చేసిన వాళ్ళు మాట్లాడితే ఆనందాన్ని ఇస్తాయి. ఇది దీని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. చూడండి, మనం మొట్టమొదటిగా పాలు తీసుకుందాం. పాలు అనే వస్తువు గురించి తీసుకుందాం. ఈ పాలు ప్రతి ఒక్కరికి సంపూర్ణమైనటువంటి ఆహారం, అవునా? పుట్టిన పిల్లవాని కానుంచి పండు ముదుసలి వరకు ఎవరికైనా ఈ పాలు అంటే ఎంతో అవసరం కదా, ఉపయోగపడతాయి పాలు. మరి అదే పాలను కాచకుండా వాటిని తాగితే తాగగలుగుతారా? ఎవరు తాగలేరు. ఎందుకంటే ఆ పాలకు రుచి అనేది ఉండదు. ఎప్పుడైతే ఆ అగ్నిక్రియ, ఆ అగ్ని అనే శుద్ధ ప్రక్రియ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు ఆ పాలకు రుచి వస్తుంది. అంతవరకు ఆ పాలు తమ పూర్తి యొక్క గుణాన్ని ఇవ్వలేవు పచ్చిపాలు. ఎప్పుడైతే మనం కాగబెడతామో ఆ పాలకు రుచి అనేది వస్తుంది. ఆ కాగపెట్టినప్పుడే పాలకు రుచి వస్తుంది. తర్వాత జీర్ణశక్తి కూడా అవుతుంది. ఆ పచ్చి పాలు తాగితే మనకు జీర్ణం కూడా కావు.
కాగబెట్టిన పాలు తాగితేనే మనకు రుచిని ఇస్తాయి, జీర్ణశక్తి మంచిగా పనిచేస్తుంది, మన యొక్క ఆరోగ్యాన్ని బాగుపరుస్తాయి. ఎందుకు అంటే ఆ అగ్ని అనే శుద్ధ ప్రక్రియ జరిగింది కాబట్టి అక్కడ ఆ పాలు యొక్క రుచి మనకు వస్తుంది. అలాగే మనం మాట గురించి తెలుసుకుంటే చూడండి, ఒక మానవుడు కాడు, అందరూ మాట్లాడతారు, కానీ మనం ఇక్కడ ఒక మానవుడి గురించి తెలుసుకుందాం. ఒక మానవుడు ఉదయం నుంచి మాట్లాడుతూనే ఉంటాడు. మరి ఆ మాట్లాడిన మాటలన్నీ మనకు ఆనందాన్ని కలిగిస్తాయా? ఆ మాటలు మనకు రుచిస్తాయా అంటే కాదు. కొన్ని మాటలు వింటే మన మనసు బరువెక్కుతుంది, కొన్ని మాటలు వింటే మనసు బాధగా అవుతుంది, కొన్ని మాటలు వింటే మనకు కోపం వస్తుంది. అంటే కోపము, బాధ, బరువు ఇవన్నీ మనకు కలుగుతాయి. ఎందుకు ఇలా జరిగింది అంటే ఆ మాటల వెనుకున్నటువంటి ఆ మనస్సు ఉందే, ఆ మనసు స్థితి వల్ల మనకు ఇలా రకరకాలుగా అనిపిస్తుంది. ఎందుకంటే ధ్యానం చేయని వ్యక్తి ఎవరైతే ఉంటారో ఎప్పుడు ఆయన యొక్క మనసు బయటి విషయాలపైనే ఉంటుంది. నాకు ఇది దక్కలేదు, నన్ను వీళ్ళు గౌరవించలేదు, నన్ను ప్రేమించలేదు, నాకు కృతజ్ఞత చెప్పలేదు, నేను ఇంత సంపాదించాను, నేను అలా చేశాను, ఇలా చేశాను అని నానా రకాలుగా ఎప్పుడు భయముతో, అసహనంతో, అలజడితో రకరకాలుగా మాట్లాడుతుంటాడు. అతని మనసు అలా ఉంటుంది. మరి ఆ అలజడి గల మనసు నుంచి ఎలాంటి మాటలు వస్తాయి అంటే ఇలా కోపంతో, భయంతో, బాధతో కూడినటువంటి మాటలే వస్తాయి. మరి ఆ మాటలు ఎలా ఉంటాయంటే ఆ పచ్చి పాలు, కాగని పాలు ఏ విధంగా అయితే రుచించవో యువతల వినే వ్యక్తికి కూడా ఆ మాటలు రుచించవు. ఇది మనం ఇక్కడ గుర్తించాల్సింది. మరి ఆ మాటలు నిజంగా తప్ప అంటే తప్పు కాదు, కానీ అతడు సరి అయిన మాటలు మాట్లాడకపోవడం వల్ల, ఆ మాటలు రుచికరమైన మాటలు మాట్లాడితే యువతలి వ్యక్తికి కోపం రాదు. ఎందుకంటే ఆ మనసు శుద్ధిగా ఉంటే ఒక రకంగా వస్తాయి, శుద్ధిగా లేకపోతే ఇంకొక బాధ కలిగే మాటలు వస్తుంటాయి. చూడండి, మనం చూస్తుంటాం మన ఇంట్లోనే మన పెద్దలు ఉంటారనుకోండి, పోని మన తల్లిదండ్రే ఉన్నారు, వాళ్ళు ఎంతో అలసటతో ఏదో ఒక రకంగా ఉన్నారనుకోండి, వాళ్ళు అప్పుడు ఏం చేస్తారు? అలసిపోయినప్పుడు వాళ్ళ మనసు కూడా బాధగా ఉంటుంది, మాటలు కూడా కోపంగానే ఉంటాయి. ఆ సమయంలో పిల్లలు ఎవరైనా అల్లరి చేశారనుకోండి, ఆ టైంలో ఏం మాట్లాడతారో తెలియదు. ఆ మాటలకు ఈ పిల్లలు ఎంతో బాధపడతారు. వాళ్ళు ఒకటే మాట అంటారు, నీకు బుద్ధి లేదా అంటారు. ఇది సహజమైన మాటనే కదా, నీకు ఇంత తెలియదా, బుద్ధి లేదా అంటారు. ఇది ఎన్నోసార్లు మాట్లాడింటారు. కానీ మనసు ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు కదా. అప్పుడు ఆ యొక్క పిల్లల యొక్క మనసు బాధగా ఉంటుంది. అదే కోపంగా కాకుండా, ఏరా నాయనా బుద్ధి లేదా కొంచెము అని ఆ మాట మృదుత్వంగా మన నోటి నుంచి వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ పిల్లలు మనసు బాధపడదు, గాయపడదు, చక్కగా అర్థం చేసుకుంటారు. అరే మనం ఇక్కడ అల్లరి చేయొద్దు కదా, మనం ఇప్పుడు వీళ్ళను ఇబ్బంది కలగబెట్టాం కదా అని చెప్పేసి అక్కడ వాళ్ళు అర్థం చేసుకుంటారు. అదే ఒక ఆఫీస్లో ఒక మేనేజర్ టెన్షన్లో ఉన్నాడు. తన చేతి కింద పని చేసే వ్యక్తులు ఏదో పొరపాటు చేసింటారు. ఆ సమయంలో ఆ మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఇలా అయిందని చెప్పారనుకోండి వాళ్ళు, అప్పుడు ఏమవుతుంది? అతడు కోపంతో అంటాడు, అంటే వాళ్ళని బాధ పెట్టే మాటలు మాట్లాడతారు. అప్పుడు ఆ చేతి కింద వాళ్ళంతా ఎంతో నొచ్చుకుంటారు. అలా కాకుండా ఆ మేనేజరు ఆ కోపంతో కాకుండా, సరేలేండి నేను చూస్తానులేండి, మీకెందుకు అని ఒక భరోసా ఇచ్చాడనుకోండి, అదే ఆ మాట మృదుత్వంగా మాట్లాడనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది? చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అంటే ఇక్కడ మాట ఒకటే, కానీ మనం మాట్లాడే మాట వల్ల ఆ ఫలితం వేరేగా ఉంటుంది. అంతెందుకు, మనం కూడా మన ఇంట్లో రోజువారీలాగానే మన భర్తతో మాట్లాడుతుంటాం, భార్యతో మాట్లాడుతుంటాం. మన మనసు మంచిగా ఉన్నప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడతాము, మనసు బాగాలేనప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడతాం. ఇక్కడ మనం కూడా గమనించవచ్చు కదా. మనసు కోపంగా ఉందనుకోండి, కోపంతో కూడిన మాటలే మాట్లాడతాం. అంటే ఇక్కడ మనకి ఈజీగా అర్థం కావడానికి ఇక్కడ మన ఇంటి గురించి మనం చెప్పుకుంటున్నాం. చూడండి, ఇప్పుడు మనం ఈ పాల గురించి చూద్దాం. ఈ పాలు మనకు ఉపవాసం ఉన్నప్పుడు కానీ, లేదా మనకు అనారోగ్యం కలిగినప్పుడు కానీ ఆ పాలు కాగబెట్టి తీసుకున్నామనుకోండి, మన శరీరానికి ఎంత శక్తిని ఇస్తుంది అది కదా. ఆహారం తినకుండా మనం ఉండగలుగుతాం కదా. అనారోగ్యం కలిగినప్పుడు మనం ఏ పదార్థాన్ని తినలేము. పాలు తాగితే చాలు, ఎంతో శక్తిని మనం తెచ్చుకుంటాం కదా. ఆ శరీరం అంతా ఎంతో బలంగా ఉంటుంది. మరి అదే విషయం మనకు ఈ మాటలు మాట్లాడే విషయంలో కూడా వస్తుంది. చూడండి, ప్రపంచంలో చాలామంది ఏమంటారు, ఆ లోపల ఉపవాసం ఉన్నవారే. అంటే చూడండి, ఎవరో బాధతో ఉన్నారు, ఎవరో ఏదో ఒక నష్టంలో ఉన్నారు, లేదా వాళ్ళ మనసు విరిగిపోయి ఉన్నారు. అలాంటప్పుడు వాళ్ళు బయటికి చూడటానికి నవ్వుకుంటూ మాట్లాడుతుంటారు, కానీ వాళ్ళ లోపల బాధ, నష్టం ఎన్నో ఇవన్నీ మనసు విరిగిపోయినట్లుగా ఉంటారు. బయటకు చూస్తే మన దగ్గర మంచిగానే ఉంటారు, లోపల వాళ్ళు బలహీనంగా ఉంటారు. మరి అటువంటి సమయంలో మనం ఈ పచ్చి పాలు, కాగబెట్టని పాలు ఏ విధంగా ఉంటాయో మనం మాట్లాడే మాటలు వల్ల కూడా వాళ్ళ యొక్క మనసు ఎంతో బాధ కలుగుతుంది. కాకుండా అలాంటి సమయంలో మనం వాళ్ళకు ఓదార్పునిచ్చే మాటలు కనుక మాట్లాడామనుకోండి, ఏం లేదు, ఆ మనసు విరిగిపోయినప్పుడు వాళ్ళకు ఉన్నప్పుడు నీకెందుకు నేనున్నాను, నేను చూసుకుంటాను అనే ఒక వాక్యం చెప్తే చాలు. నేనున్నాను పర్వాలేదు, నీకెందుకు నేను చూసుకుంటాను అనే వాక్యం చెప్తే చాలు. అవి ఆ కాగిన పాలు ఎంత రుచిని కలిగిస్తాయో ఆ మనస్సు బాధగా ఉన్నవాడికి, నష్టంలో ఉన్నవాడికి, కోపంలో ఉన్నవాడికి, ఆ మనసు విరిగిపోయిన వాడికి ఎంతో శక్తిని కలిగిస్తాయి. ఇది మనం ఇక్కడ అర్థం చేసుకుంది. ఇక్కడ ధ్యానం అంటే ఒకటే గుర్తు పెట్టుకోండి, కళ్ళు మూసుకొని కూర్చోవడమే నా ధ్యానం అంటే కాదు. ధ్యానం అంటే మనం మాట్లాడే ముందు ఈ మనసును కాచే ప్రక్రియ. అంటే ఆ పాలు, పచ్చి పాలు కాగబెడితే ఎంత రుచిగా ఉంటాయో మనం ధ్యానం చేసిన తర్వాత మన మాట తీరు కూడా ఆ విధంగా ఉండాలి. అంటే మనలో ఉన్నటువంటి ఆ కోపాన్ని మనం గమనించాలి, ఆ భయాన్ని గుర్తించాలి, ఆ అహంకారాన్ని తగ్గించాలి. ధ్యానం చేయడం వల్ల ఇవన్నీ మనలో మార్పు రావాలి, లేకపోతే ఏమీ లాభం లేదు. నువ్వు ధ్యానం చేసినా ఒకటే, చెయ్యకున్నా ఒకటే. అందుకే పెద్దలు ఏం చెప్తారు, మాటలు ముత్యాల లాంటివంట, అవి జాగ్రత్తగా వాడాలి కదా. ముత్యాలు ఎప్పుడంటే అప్పుడు వేస్తుంటామా? ఎక్కడ అవసరమో అక్కడే వాడుకుంటాం ఆ ముత్యాలను. అలాగే మన మాటలు కూడా ముత్యాల్లా వాడాలంట. చూడండి, ఇక్కడ చిన్న స్టోరీ చూద్దాం మనము. ఒకసారి ఒక తల్లి కూతుళ్ళు ఉంటారు. తల్లి ఉద్యోగం చేస్తుంటుంది, కూతురేమో స్కూల్లో చదువుతుంటుంది. ఒకరోజు అయితే ఆ కూతురు మంచిగా పాటలు పాడుతుంటుంది, నాట్యం చేస్తుంటుంది, ఎంతో సరదాగా ఉంటుంది. తల్లి ఉద్యోగం చేస్తూ ఒకసారి తలనొప్పి వచ్చి ఇంటికి వచ్చి పడుకుంటుంది. ఈ విషయము ఆ కూతురుకు తెలియక రోజులాగానే తన యొక్క ఆటలతో పాటలతో గెంతుతూ నాట్యం చేస్తూ పాడుకుంటూ ఉంటుంది. ఆ తల్లి, ఆ తలనొప్పి ఉన్న తల్లి ఎలా ఉంటుంది? ఆ సమయంలో ఒకే ఒక్క మాట అంటుంది కోపంతో, నీవు నీ పాట ఏం పాడుతున్నావు, నీ గొంతు ఎంత దరిద్రంగా ఉంది అని ఆ ఒకే ఒక్క మాట ఘాటుగా, ఆ కాగని పాలు ఎంత ఇదిగా ఉంటాయో అలాంటి మాట తల్లి నోటి నుంచి వచ్చేసింది. అప్పుడు ఏమైంది? ఈ కూతురు ఇంకా నేను ఎప్పుడు ఎట్టి పరిస్థితిలో పాడకూడదు అని నిశ్చయించుకుంది. అంటే ఆ మనసు ఎంత గాయపడింది. అదే ఆ తల్లి మృదువుగా, నాకు ఇప్పుడు తలనొప్పి ఉంది, నువ్వు ఎలాంటి పాటలు పాడొద్దు, నేను భరించలేకుంటున్నాను, ఎలాంటి శబ్దాన్ని నాకు ఇప్పుడు నా వల్ల కాదు అని మృదువుగా చెప్పింటే ఆ బిడ్డ గొంతు మూగబోయేదా? కాదు కదా. ఆ బిడ్డ ఎప్పటిలా చక్కగా తన యొక్క పాటల్ని పాడేది. అలా మనం కూడా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మన యొక్క మాట మీద ఎరుకతో మాట్లాడాలి. ఆ ఎరుకతో మాట్లాడితే మనకు వాళ్లకు ఇద్దరికీ మంచిగా ఉంటుంది. అందుకే ఇక్కడ ఈ ఉపమానం ఏం చెప్తుందంటే, ఇతరుల మన మాటల వల్ల ఇతరులు బాధపడకూడదు, బాధపడకుండా మనం మాట్లాడాలి. మరి మన మాట కాచిన పాలలా మారాలంటే మన మనస్సు ధ్యానంతో మార్చుకోవాలి, ధ్యానంతో నిండిపోవాలి. కాబట్టి ధ్యానం ద్వారానే మన మనస్సు శుద్ధి అవుతుంది. శుద్ధి అయిన మనసులో నుంచే ఆ కాగిన పాల లాంటి స్వచ్ఛమైన మాటలు వస్తాయి. ఆ కాచిన పాలు ఆ అనారోగ్యానికి ఔషధంలా ఎలా పనిచేస్తాయో, ఇతరులు బాధతో ఉన్నప్పుడు మన మాటలు కూడా ఔషధంలా పనిచేస్తాయి. అందుకే మా శాంతి పూరితమైనటువంటి మాటలే మనం మాట్లాడాలి. అప్పుడే అందరికీ ఆనందాన్ని కలిగిస్తారు. అర్థమైంది కదా ఈ సూక్తి? ఓకే మాస్టర్స్, మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి చక్కగా అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.